Hi friends, welcome to First News for You channel. This is Satyam Prasad. ఈరోజు ఒక మోటివేషన్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఒక ఊర్లో గొప్ప ధనవంతుడు ఉండేవాడు. అతని పేరు ధనగుప్తుడు. ఆ ధనవంతుడికి కోట్లాది ఆస్తితో పాటు ఒక కూతురు కూడా ఉంది. ఆమె పేరు చంద్రమతి. ఆమెకు ఎలాగైనా ఒక మంచి వ్యక్తితో పెళ్లి చేయాలని అతనికి కోరిక. ఈ నేపథ్యంలో మంచి సంబంధం కోసం బయట ఊర్లలో వెతుకుతూ ఉంటాడు. కానీ అతనికి ఒక చెల్లెలు కూడా ఉంది. ఆ చెల్లెలకి ఇద్దరు కుమారులు ఉంటారు. వాళ్ళ పేర్లు రాముడు, లక్ష్మణుడు. ఈ నేపథ్యంలో తన కూతురు చంద్రమతి తండ్రికి చెప్తుంది, బయట ఊర్లో ఎక్కడో మీరు పోయి నా కోసం పెళ్లి సంబంధాలు వెతుకుతున్నారు, కానీ ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు తక్కువగా ఉంది కాబట్టి మీరు బంధుత్వాన్ని పక్కన పెట్టి బయట ఊర్లో పోయి సంబంధాన్ని వెతుకుతున్నారని చెప్పేసి మీకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి నాకున్న బావ ఇద్దరిలో ఎవరో ఒకరిని నేను పెళ్లి చేసుకునే దానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆమె చెప్తుంది. మరి నిజమేనమ్మా, కానీ నేను వచ్చి నా వ్యాపారాన్ని అభివృద్ధి చేసేవాడిని, అదేవిధంగా నేను బాగా చూసుకునే ఇంటి అల్లుణ్ణి వెతుకుతున్నాను అని తన మనసులోని మాటను పెడతాడు. అప్పుడు చెప్తుంది, నాన్న, అత్తకు సంబంధించిన ఇద్దరు కొడుకుల్ని కానీ ఎవరో ఒకరిని నేను పెళ్లి చేసుకుంటే ఇదే ఊర్లో ఉంటాను కాబట్టి ఆ ఇంట్లోనూ ఈ ఇంట్లోనూ కూడా ఉంటాను, దీంట్లోపై ఇల్లరికం ఎందుకు, కాబట్టి ఇద్దరిలో ఎవరన్నా ఒకరిని చేసుకునే దానికి వాళ్ళిద్దరికీ ఏదైనా ఒక పరీక్ష పెడితే ఎవరు మంచి వాళ్ళు తెలుస్తుంది, దాన్ని బట్టి ఎవరు తెలివైన వాళ్ళు వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది. దానికి తండ్రి సరే అని చెప్పి, ఏం దీనికి సంబంధించిన పోటీ పెడదాం వాళ్ళిద్దరికీ అని అడుగుతాడు. అప్పుడు కూతురు చంద్రమతి తండ్రి చెవులో విషయాన్ని చెప్తుందనమాట. అదేవిధంగా మరుసటి రోజు తండ్రి తన చెల్లెలింటికి పోయి ఆ ఇద్దరు కుమారులను పిలిచి వాళ్ళిద్దరికీ ఈ విధంగా నా కూతురు మామిడి పళ్ళను అడిగింది, మంచి మామిడి పళ్ళు కృష్ణాపురంలోను గిరిపురంలోను దొరుకుతుంది, కాబట్టి చెరో దిక్కున ఒకరు వెళ్ళి మీకు ఆ పండ్లు తీసుకుని వచ్చి మాకు ఇచ్చినారంటే దాన్ని నా కూతురికి ఇస్తాను అని చెప్పి ఇద్దరికి కూడా 200 రూపాయలు 200 రూపాయలు ఇచ్చి పంపిస్తాడు. ఇద్దరు తెల్లవారుజామున బయలుదేరతారనమాట. ఒకరు రాముడు కృష్ణాపురానికి, లక్ష్మణుడు గిరిపురానికి వెళ్తాడు. గిరిపురానికి వెళ్ళిన లక్ష్మణుడు మధ్యాహ్నం లోపల ఇంటికి చేరుకొని ఒక కిలో 25 నుంచి 30 రూపాయల వరకు అమ్ముతా ఉన్నారు, నేనెంతో బేరమాడి 100 పళ్లను 200 రూపాయలకు తేగలిగాను అని చెప్పి అక్కడ అప్పచెప్పి వెళ్ళిపోతాడనమాట. రాముడేమో తెల్లవారిపోయినాడు, అర్ధరాత్రికి ఇల్లు చేరుకుంటాడనమాట. ఇంటికి రాగానే అతను 200 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి గంప మామిడి పళ్ళను పెట్టి దోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అరే, నేను నీకు 200 రూపాయలు ఇచ్చి కొనుక్కొని రమ్మన్నాను కానీ నీ డబ్బుతో కొనుక్కొని రమ్మని చెప్పలేదు కదా అంటాడు. అప్పుడు రాముడు నవ్వి, మీ డబ్బుతోనే మీకు మామిడి పళ్ళను తీసుకొచ్చాను అంటాడు. ఆశ్చర్యపోయి ఎలా అని అడిగితే అప్పుడు రాముడు వివరిస్తాడు, నేను అక్కడ కృష్ణాపురంలో మామిడి పళ్ళను కొనడానికి పోతే బజార్లో 25 నుంచి రూపాయలు డజన్ మామిడి పండ్లు చెప్పారు. అక్కడి నుంచి టోకు వర్తక వ్యాపారస్తుని దగ్గరికి పోతే ఆ టోకు వర్తకుడు హోల్సేల్గా ఇచ్చే వారి దగ్గర వెళ్ళమని చెప్పి నాకు సజెషన్ ఇచ్చాడు. అదేవిధంగా హోల్సేల్ దగ్గర నేను పోతే ఒక గంప మామిడి పళ్ళు, అంటే ఒక గంపలో 100 నుంచి 110 పండ్లు ఉంటాయి. అది నాకు 100 రూపాయలకి ఇచ్చారు. నేను 200 రూపాయలకి ఇచ్చి 2 గంపలు తీసుకువచ్చి దాన్ని మార్కెట్లో అమ్మాను. నాకు 500 రూపాయలు ఆదాయం వచ్చింది. ఆ 500లో మరో 200 పెట్టి 2 గంపలు తీసుకొచ్చి ఒకటి మన ఇంటి కోసం పెట్టుకుని మరో గంపను అమ్మితే 150 రూపాయలు ఆ గంప పైన లాభం వచ్చింది. మొత్తానికి 550 రూపాయలు టోటల్గా మనకు వచ్చిన దాంట్లో మీకు గంపతో పాటు మీరు అసలు పెట్టారు కాబట్టి 200 రూపాయలు మీకు ఇచ్చాను, 350 రూపాయల లాభాన్ని నేను తీసుకున్నానని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ వ్యాపారస్తుడు ధనగుప్తుడు తనకు సరైన అల్లుడు రాముడే అని నిర్ణయించుకుని తన కూతురు చంద్రమతికి ఇచ్చి పెళ్లి చేస్తాడు.